సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజన్మ, ఈ దినం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల ముప్పయో తారీఖు, ఏప్రిల్ నెల చివరి రోజు కదా. ఈరోజు రాత్రి ఎనిమిది గంటల నుండి పన్నెండున్నర వరకు ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ సెంట్రల్ మందిరంలో మాసాంతర కూటం జరుగుతుంది. వాగ్దానంతో కూడుకున్న ఓ దివ్యమైన సందేశం ఈ రాత్రి మనం వినబోతున్నాం. మరి విశేషంగా అనేక విషయాల నిమిత్తం మనం ప్రార్థన చేయబోతున్నాం. మరి ముఖ్యంగా ఈ రాత్రి మాసాంతర కూటంలో ఎలక్షన్స్ కొరకు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయబోతున్న మన యవ్వన బిడ్డల కొరకు ప్రత్యేకమైన ప్రార్థనలు ఈ రాత్రి మందిరంలో జరపబడతాయి. తప్పకుండా మందిరానికి వచ్చి మాసాంతర కూటంలో పాలు పంపులు పొందండి. ఒకవేళ దూర ప్రాంతాల్లో ఉన్నవారైతే లైవ్ అందించబడుతుంది, తప్పకుండా వీక్షించండి. మరి విశేషంగా నీట్ ఎగ్జామ్ రాయబోయే బిడ్డల కొరకు మూడు నాలుగు తారీఖుల్లో ఇమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, మూడో తారీఖు నాలుగో తారీఖు అనగా శుక్రవారం శనివారం నీట్ ఎగ్జామ్ రాయబోయే బిడ్డల కొరకు ప్రత్యేకమైన ప్రార్థన జరిపించబడుతుంది. స్క్రీన్ మీద కనపడుతున్న ఫోన్ నంబర్లకు మీరు ఫోన్ అయినా చేయండి, లేదా జూమ్లోనైనా లాగిన్ అయి మన పిల్లల కొరకు మీరు ప్రార్థన చేయించుకోగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఆఖరిగా మరి ప్రాముఖ్యంగా గడిచిన దినాల వరకు ఇమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో ఆదివారం రెండు ఆరాధనలు జరిగేవి, ఉదయం ఆరున్నరకి అలాగే సెకండ్ సర్వీస్ తొమ్మిదిన్నరకి. అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల నుండి ఆదివారపు ఆరాధన సమయాలలో మార్పు చేయటం జరిగింది. దాంతోపాటు అదనంగా మూడవ ఆరాధన కూడా ప్రారంభించడానికి ప్రభు ద్వారాలు తెరుస్తూ ఉన్నారు.
రెండు ఆరాధనలకి మందిరం ఫుల్ అయిపోతుంది. సో ఇరుకుగా ఉన్న కారణాన్ని బట్టి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో మూడవ ఆరాధన ప్రారంభించబోతున్నాం. ఆ ఆరాధన సమయాలలో మార్పు దయతో గమనించండి. ఇక మీదట ఫస్ట్ సర్వీస్ ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రారంభించబడుతుంది, ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. సెకండ్ సర్వీస్ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభించబడి పది గంటల ముప్పై నిమిషాల వరకు జరుగుతుంది. అలాగే థర్డ్ సర్వీస్ పదకొండు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభించబడి ఒంటి గంట పదిహేను నిమిషాలకి మూడవ ఆరాధన ముగించబడుతుంది. దయతో ఆరాధన సమయాలలో మార్పును గమనించి దానికి అనుగుణంగా ఆరాధనలో పాలు పంపులు పొందగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. విశేషంగా ఈ దినం పరిశుద్ధాత్ముడు ఓ ప్రాముఖ్యమైన విషయాన్ని గూర్చి మీతో పంచుకోమని ఆత్మదేవుడు నా హృదయాన్ని పురికొల్పుతున్నారు. ఈ వర్తమానం అందించమని గత కొన్ని రోజుల నుంచి ఆత్మలో నేను ప్రేరేపించబడ్డాను. ఏమిటయ్యా వర్తమానం అంటే, ఎగతాళి ఎంత ప్రమాదమో తెలుసా? చాలాసార్లు ఎదుటి వాళ్ళను చూసి ఎదుటి వాళ్ళ రంగును, ఎదుటి వాళ్ళ ఎత్తును, ఎదుటి వాళ్ళ రూపురేఖలను, ఎదుటి వాళ్ళ స్థితిగతులను అవహేళనగా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఎగతాళి ఎంత ప్రమాదమో మనకు తెలిస్తే ఎన్నడూ జీవితంలో మనం ఎవరిని ఎగతాళి చేయలేం, చేయటానికి భయం వేస్తుంది. ఈ సందేశం అందించమని చాలా దినాల నుంచి ఆత్మదేవుడు నా హృదయాన్ని పురికొల్పుతున్నారు. కానీ నాకున్న అననుకూలతను బట్టి గడిచిన దినాల్లో ఈ వర్తమానం అందించలేకపోయాను. మంచిది, ఈరోజు దేవుని వాక్యాన్ని ఈ అంశం మీద ధ్యానించుదాం. ఎగతాళి ఎంత ప్రమాదమో తెలుసా? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సామెతల గ్రంథం చూడండి, పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం నేను చదువుతాను. బేదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు. విన్నారా ఏ మాట? బేదలను వెక్కిరించువాడు, భేద స్థితిలో ఉన్నవాడిని చూసి ఒకడు ఎక్కిరిస్తున్నాడు. ఎక్కిరించేవాడు ఎవరిని నిందిస్తున్నాడో తెలుసా?
ఆ భేదవాన్ని సృష్టించిన సృష్టికర్తను నిందిస్తూ ఉన్నాడు అని దేవుని వాక్యం అంటుంది. అంటే ఇక్కడ భేదస్థితి మాత్రమే కాదు, దేవుడు కొందరిని నల్లగా సృష్టిస్తాడు. అది దేవుని సృష్టిలో భాగమే. కొంతమంది చూడండి, వాళ్ళ రంగును చూసి ఎగతాళిగా మాట్లాడుకుంటారు, పరిహాసంగా మాట్లాడుకుంటారు, వెక్కిరిస్తా మాట్లాడుకుంటారు. నల్లగా ఉన్న ఒకరిని ఒకరిని చూసి నువ్వు వెక్కిరిస్తా వెకిలిగా మాట్లాడావంటే దేవుని నిందిస్తున్నావు, గ్రహించు. దేవుని నిందిస్తే అప్పుడు దేవుడు నీకేమవుతాడు? విరోధైపోతాడు. విన్నారా? కొందరు గుడ్డితనం కలిగిన వారిని చూసి వెక్కిరిస్తారు. పిల్లలు వెక్కిరిస్తూ ఉంటే కొంతమంది తల్లిదండ్రులు పకాపకా నవ్వుతారు. ఓ గుడ్డివాడిని చూసి, ఓ కుంటివాడిని చూసి, ఒక చెవిటివాడిని చూసి, ఒకట ఒక అవిటివాడిని చూసి తస్మాత్ పరిహాసమాడితే సృష్టికర్తను నిందిస్తున్నట్లు. సృష్టికర్తను నిందిస్తే ఆ సృష్టికర్త నీకు విరోధైపోతాడు. విన్నారా? దేవుడే నీకు విరోధైతే దేవుడు సృష్టించిన ఈ లోకంలో నెమ్మదిగా నీవెలా బ్రతకగలవు? సుఖంగా నీవెలా బ్రతకగలవు? కొంతమంది చూడండి, అటు మగగాక ఇటు ఆడాగాక, అది అంటారు కదా నపుంసకులు అని. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే కొజ్జాలు అని అంటారు కదా. కొంతమంది ఆ నపుంసకులను చూసి ఎగతాళిగా మాట్లాడతారు, గేలి చేస్తా మాట్లాడతారు. ఎవరైనా కాస్త తేడాగా నడుస్తున్నారు అనుకో, రేయ్ చూడరు చూడరు తేడాగాడు వచ్చాడు, తేడాగాడు మాడాగాడు వచ్చాడు చూడండ్రు అని చెప్పి వెకిలిగా ఇట్లా అంటారు, ఇట్లా అంటారు. దైవజనమా, ఆ బిడ్డ అటు ఆడగాక మగగాక ఎండిన చెట్టులాగా పుట్టినందుకు ఆ బిడ్డ ఎంత అల్లాడిపోతూ ఉంటాడో ఎప్పుడైనా ఆలోచించారా? తనటు పురుషుడు కాకుండా ఇటు స్త్రీ కాకుండా నపుంసకుడుగా తను పుట్టినందుకు తన ప్రమేయం ఏమైనా ఉందా? తన ప్రమేయం వల్ల నపుంసకుడుగా పుట్టాడా? తానేమైనా దేవుని నపుంసకుడుగా పుట్టించమన్నాడా?
తను అటు స్త్రీగా గర్భాన్ని ధరించడానికి ఉపయోగపడక, ఇటు పురుషుడుగా సంతానం కలు ఈ అటుగాక ఇటుగాక ఏంటి నా బ్రతుకు? సమాజంలో ఈ వెకిలి మనుషులు ఎగతాళి చేస్తూ ఉంటే మానసికంగా ఎంత నలిగిపోతూ ఉంటారో వాళ్ళు. అసలు ఈ మనుషులు, ఈ సమాజం ఏంటో అర్థం కాదు. ఆ నపుంసకులు అట్లా కనపడితే చాలు ముసిముసి నవ్వులు నవ్వుతారు. దైవజనమా, అలాంటి పరిస్థితిలో ఏ నపుంసకుడు నాకు కనపడ్డా కళ్ళెమటి నీళ్ళు ఇడుస్తా, గుండెలు ఎట్లా పిండబడతా ఉంటాయి. దేవా, ఆ బిడ్డలు అటు పురుషులు కాక ఇటు స్త్రీలు కాక ఇటు సంసారానికి పనికిరాక సమాజంలో గేలి అవమానాన్ని అనుభవిస్తూ ఎంత దయనీయ స్థితి నా బిడ్డలు అనుభవిస్తున్నారో అయ్యా. దేశంలో ఇలా నపుంసకులుగా ఎవరిని నువ్వు పుట్టించొద్దయ్యా, కనికరించయ్యా. నపుంసకులుగా పుట్టినటువంటి వారు వాళ్ళు సత్ప్రవర్తనతో బ్రతికేటట్లుగా వాళ్ళని కనికరించయ్యా అని వాళ్ళని చూసినప్పుడల్లా కన్నీళ్లు విడుస్తూ. దైవజనమా, ఓ కుంటివాడిని చూసి, ఓ గుడ్డివాడిని చూసి, ఓ పొట్టిగా ఉన్నవాడిని చూసి ఎగతాళిగా గేలిగా మనం మాట్లాడితే సృష్టికర్తను నిందించినట్లు. సృష్టికర్తను నిందిస్తే ఆయన నీకు శత్రువు అవుతాడు. పౌలు గారు అంటాడు కదా, దేవుడు మన పక్షమై ఉండగా మనకు విరోధి ఎవడు? విన్నారు ఈ మాట? దేవుడు మన పక్షమై ఉండగా మనకు విరోధి ఎవడు? దేవుడే మనకు విరోధి అయితే, నేను ఇప్పుడు ఇట్లా అంటా, దేవుడే మనకు విరోధి అయితే ఎవడు మన పక్షాన నిలవబడగలడు? ఎవరు నీ పక్షాన నిలవబడినా నిలవబడకపోయినా, ఎవరు నీకు విరోధులుగా అయినా కాకపోయినా, దేవుడు ఎన్నడూ నీకు విరోధి కాకూడదు. ఆయన నీ పక్షపు వాడై ఉండాలి. దేవుడు నీ పక్షపు వాడై ఉండాలంటే ఎప్పుడు ఎవరిని ఎగతాళి చేయకు, ఎవరిని గూర్చి ఎగతాళిగా మాట్లాడుకో, ఎగతాళిగా మూతి మీద నవ్వుకోకు, ముసిముసి నవ్వుకోకు. ఈ పరిహాసం ఎగతాళి ఎంత ప్రమాదకరమైందో యెషయా గ్రంథంలో రాయబడిన ఓ దివ్యమైన మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరవై ఎనిమిదవ అధ్యాయం, యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండో వచనం చూడండి ఒకసారి. మీ బంధకములు మరి బిగింపబడకుండునట్లు పరిహాసకులై ఉండకుడి.
భూమి అందంతట నాశనము ఖండితముగా నియమింపబడింది. విన్నారా? మీ బంధకములు మరి బిగింపబడకుండునట్లు పరిహాసకులై ఉండకుడి. భూమి అందంతట నాశనము ఖండితముగా నియమింపబడెను. ప్రభువును సైన్యములకు అధిపతియగునకు యెహోవా వలన నేను దాని సమాచారము వింటిని. పరిహాసకులై ఉండకుడి. పరిహాసకులై ఉంటే వచ్చిన నష్టం ఏంటయ్యా? పరిహాసకుడు అయి ఉంటే నంబర్ టూ, బంధకాలు మరి బిగించబడతాయి. నంబర్ త్రీ, పరిహాసం చేసేవాడు ఎక్కడున్నా అక్కడ నాశనం కలుగుతుంది దేవుని యొక్క వాక్యం అంటుంది. అయ్యా విన్నారా? బంధకాలు మరి బిగించబడతాయి. ఆల్రెడీ ఆర్థిక బంధకాలు, అసమాధానపు బంధకాలు, ఏవో బంధకాలు మనల్ని బంధించే. మనం పరిహాసకులుగా బతికితే ఆ బంధకాలు మరి బిగించబడతాయి అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. ఈ మాట చదివినప్పుడు బైబిల్లో నాకు ఒక సన్నివేశం గుర్తొచ్చింది. ఏంటో తెలుసా? ఇస్మాయేలు ఇస్సాకును చూసి పరిహాసం ఆడాడంట. చూడండి, అసలు వాస్తవంగా ఎవరిని చూసి ఎవరు పరిహాసం ఆడాలో ఇక్కడ రివర్స్. ఇస్మాయేలును చూసి సారీ ఇస్సాకును చూసి ఇస్మాయేలు పరిహాసం ఆడాడట. చూడండి ఆ మాట, ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది వచనాలు. అప్పుడు అబ్రహామునకు ఐగుప్తీయురాలైన హాగరు కనిన కుమారుడు ఐగుప్తీయురాలైన హాగరు కనిన కుమారుడు పరిహాసమాడుట షారా చూచి, విన్నారా? ఈ దాసిని దీని కుమారుణ్ణి వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడని ఇస్సాకుతో వారసుడెండుడని అబ్రహాముతో అనెను. ఇస్మాయేల్ అంట ఇస్సాకును చూసి పరిహాసం ఆడుతున్నాడు, అపహాస్యం చేస్తున్నాడు. ఒక మాట అంట, వాస్తవంగా ఇక్కడ నవ్వులు పాలైన బ్రతుకు ఎవరిది? ఇస్మాయేల్ది. ఇస్సాకు ఎవరు? మహారాజు కొడుకు. చూడండి, మహారాజు కొడుకుని ఆ ఇంట్లో దాసునికి దాసికి పుట్టినటువంటి కుమారుడు ఇస్మాయేలు పరిహాసం ఎగతాళి చేస్తున్నాడంట. సామెత ఒకటి ఉంది కదా, ఇది గుడ్డొచ్చి పిల్లనెక్కిరిచ్చింది ఏదో అంటారు చూసారా?
ఎట్లా ఎగతాళి చేసి ఉంటాడంటే ఇస్మాయేలు ఇస్సాకు దగ్గరికి వెళ్ళి, రే ఇసాకా, ఆ ముసలాయన ఎవరురా మీకు తాత? ఎవరుంటే అబ్రహాం ఉంటే అబ్రహాం ఆయన చూపించి, ఇసాకా ఎవరైనా మీకు తాత? ఏ తాత కాదురా, నీకు ముత్తాతలాగా ఉన్నాడు ఆయన, చూడు ఎంత పెద్ద ఆయన, నువ్వు ఇంత బుడతోడివి, నీకు ముత్తాత అనుకుంటగా. ఇసాక్ అని ఉంటాడు, లేదు లేదు మా డాడీ. ఏ ఊరుకో, ఆయన ఎట్లా మీకు డాడీ అవుతాడు, నీకు ముత్తాత. పరిహాసం వాడి ఉంటాడు. కొంతమంది చూడండి, పెళ్ళిళ్ళకి వెళ్తారా, ఆ పెళ్ళిళ్ళకి వెళ్ళి పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని చూసి ఇంటికి వచ్చిన తర్వాత ఇక అమ్మలక్కలు కూర్చొని ఒకటే అసెంబ్లీ రచ్చ. ఏంటో తెలుసా, ఆ అబ్బాయి అంతెత్తున్నాడు, ఆ అమ్మాయికి ఆ అమ్మాయి భూమికి జారాడే, ఆ అబ్బాయి ఎర్రగా ఉన్నాడు, ఈ అమ్మాయి తెల్లగా ఉంది. చూడండి ఎగతాళిగా మాట్లాడుకోవటం. ఆ అమ్మాయి ఇంతలా ఉంది, ఆ అబ్బాయి ఎట్టున్నాడు. పరిహాసం ఆడుకుంటూ ఉంటారు, ఎగతాళిగా మాట్లాడుకుంటూ ఉంటారు. దైవజనమ, ఇస్సాకును చూసి ఇస్మాయేలు పరిహాసం ఆడాడు. వెరీ నెక్స్ట్ దేవుని తీర్పు ఏమొచ్చిందో తెలుసా? శారమ్మ తల్లి అంటుంది, దాసిని దాసి కుమారుణ్ణి ఈ ఇంటిలో నుండి వెళ్ళగొట్టు. అబ్రహాము వెళ్ళగొట్టను అన్నాడు. దేవుడు అబ్రహాముతో మాట్లాడి అంటాడు, శారాయి మాట విను, వెళ్ళగొట్టు అన్నాడు. ఏమైపోయింది ఇక్కడ? ఇస్మాయేలు బంధకాలు మరి బిగించబడ్డాయి. ఆల్రెడీ దాసుడు, దాసికి పుట్టిన కుమారుడు, ఏదోలే తండ్రి అబ్రహామును బట్టి అక్కడ తలదాచుకుంటా ఉంటే ఈ పరిహాసకుడు బ్రతికేమైపోయిందో తెలుసా? అరణ్యం పాలైపోయింది, అడవిగాడిదైపోయాడు. బంధకాలు మరి బిగించబడ్డాయి. తమ్ముడు, చెల్లి, ఎప్పుడైనా ఎవరినైనా ఎగతాళిగా మాట్లాడావా? క్షమించమని అడుగు. నీ బంధకాలు బిగించబడకుండా ఉండునట్లు, నీ బంధకాలను దేవుడు తెంచునట్లుగా ఇక మీదట జీవితంలో ఎవరిని పరిహాసం ఆడకు. పరిహాసం ఆడితే బంధకాలు మరి బిగించబడతాయి. రెండో మాట ఏమంటాడు? భూదిగంతముల వరకు నాశనం కలుగుతుందట. అంటే పరిహాసం ఆడేవాడు ఎక్కడున్నా వాళ్ళ బ్రతుకులు నాశనం అయిపోతాయి అని వాక్యం అంటుంది. తమ్ముళ్ళారా, మన కుటుంబాలు నాశనం కాకూడదు, బాగుపడాలి. మన కుటుంబాలు శాపగ్రస్తం కాకూడదు, ఆశీర్వాద కారణంగా మన కుటుంబాలు ఉండాలి. ఆమేన్. నీవు ఆశీర్వాద కారణంగా ఉండాలి. నీ పిల్లల పిల్లలు దేవుని ఆశీర్వాదాన్ని యేసు నామం పేరిట చవిచూచుదురుగాక. పరిహాసం ఆడితే నాశనం కలిగిద్దా? బైబిల్లో ఎక్కడైనా జరిగిందా ఓ సన్నివేశం?
ఎలీషా ప్రవక్త, ఆయనకి బట్టతల. ఆ బట్టతల కలిగిన ఎలీషా ప్రవక్త ఎరుగుదురు కదా. ఆయన వెళ్తూ ఉంటే కుర్రోళ్ళు, చూడండి ఆ మాట చదివితే బాగుంటుంది. రాజుల రెండవ గ్రంథం రెండవ అధ్యాయం, రాజుల రెండవ గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై మూడో వచనం నుంచి. అక్కడ నుండి అతడు బేతేలునకు ఎక్కి వెళ్ళెను. అతడు త్రోవను పోవుచుండగా బాలురు పట్టణంలో నుండి వచ్చి బోడివాడా ఎక్కిపోమ్ము, బోడివాడా ఎక్కిపోమ్మని అతన్ని అపహాస్యము చేయగా, అతడు వెనుకకు తిరిగి వారిని చూసి యెహోవా నామమును బట్టి వారిని శపించెను. అప్పుడు రెండు ఆడు ఎలుకబంట్లు అడవిలో నుండి వచ్చి వారిలో నలభై ఇద్దరు బాలురను చీల్చివేసెను. యవన బిడ్డలారా వినండి, ఎక్కువగా ఈ వెకిలి చేష్టలు వెకిలి మాటలు యవనస్తులకి ఎక్కువగా ఉంటాయి, యవనస్తులకు ఎక్కువగా ఉంటాయి. దైవజనుడు వెళ్తున్నాడు, దైవజనుడే అవసరంలా కొంతమంది తల వెంట్రుకలు ఊడిపోతాయి, తల వెంట్రుకలు ఊడిపోతాయి, బట్టతల కనపడిద్ది. ఎగతాళి చేయకూడదు. బట్టతలోడా బోడివాడా బోడివాడా అని ఎగతాళి చేశారు. ఏం జరిగిందో తెలుసా? అడవిలో నుండి రెండు ఆడు ఎలుకబంట్లు, ఏ ఎలుకబంట్లు? ఆడు ఎలుకబంట్లు వచ్చేసి నలభై రెండు మంది పిల్లలను, మగపిల్లలను చంపేసేసింది. ఇందాక మీరు విన్నారు కదా, అపహాస్యం భూదిగంతాలకు నాశనం కలుగు చేస్తుంది అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. ఒక మాట, ఈ మాట వింటున్న దేవుని బిడ్డలారా, నిన్నెవరైనా ఎగతాళి చేస్తున్నారా? నిన్నెవరైనా అపహాస్యం చేస్తున్నారా? నీ పేద స్థితిని బట్టి, నీ చదువు లేని స్థితిని బట్టి, నీ దయనీయ స్థితిని బట్టి, నీ పొట్టితనాన్ని బట్టి, నీ రంగులేనితనాన్ని బట్టి, నీవు పుట్టిన కులాన్ని బట్టి, నువ్వు పుట్టి పెరిగిన పేదరికపు స్థితిగతులను బట్టి ఎవరైనా నిన్ను అపహాస్యం చేశారా? ఒక శుభవార్త, ఎవరు నిన్ను అపహాస్యం చేశారో వారి కళ్ళ ఎదుటే ఆశ్చర్యకరమైన రీతిలో దేవుడు నిన్ను నిలవబెట్టబోతున్నాడు. ఆమేన్. చెప్దా ఆమేన్. ఇస్సాకును ఇస్మాయేలు అపహాస్యం చేశాడు. ఇస్మాయేలు ఆశీర్వదించబడ్డాడా? ఇస్సాకు ఆశీర్వదించబడ్డాడా? చెప్పాలి. ఇస్మాయేలు బంధకాలతో బంధించబడ్డాడు. ఇస్సాకు ఆశీర్వాదానికి వారసుడిగా మిగిలిపోయాడు.
ఇస్మాయేలు వాగ్దాన పుత్రుడయ్యాడా? ఇస్సాకు వాగ్దాన పుత్రుడయ్యాడా? చెప్పాలి. ఇస్సాకు వాగ్దాన పుత్రుడయ్యాడు. ఆశీర్వాదాలన్నీ ఇస్సాకు తల మీద దేవుడు కుమ్మరించాడు. విత్తనం విత్తితే నూరంతల పంట. ఫిలిష్తీయుల రాజును తలదన్నే అంత తలమానికగా మారిపోయాడు. అబ్రహామును ఆశీర్వదించిన దానికంటే ఇస్సాకును ఆ రెట్టింపుగా దేవుడు ఆశీర్వదించాడు. అవమానం అనుభవిస్తున్న తమ్ముడు, చెల్లి, కృంగిపోకు, బాధపడకు. బోడివాడా బోడివాడా అని బోడివాడా బోడివాడా అని ఎలీషా ప్రవక్తను గేలి చేస్తే, ఎలీషా ప్రవక్తను దేవుడు కనికరించి దేవుడు ఏం చేశాడో తెలుసా? ఏలియా మీద నిలిచిన అభిషేకం కంటే రెండంతల అభిషేకం ఎలీషా మీద దేవుడు కుమ్మరించాడు. తమ్ముడు, చెల్లి, నిన్నెవరైనా ఎగతాళి చేస్తున్నారా? ఏడవకు. చిన్న వయసులో వెధవరాలి అయ్యేవని ఎగతాళి చేస్తున్నారా? బిడ్డలు తండ్రి లేని బిడ్డలను ఎగతాళి చేస్తున్నారా? చదువులో వెనకబడిన దానివని ఎగతాళి చేస్తున్నారా? ఉద్యోగం రాలేదని, కులం తక్కువడు అని, తినటానికి గతి లేనోడు అని, నీ రూపురేఖలు సరిగ్గా లేవని, కుంటివాడివని, నపుంసకుడివని, నీ పుట్టుక కొజ్జా పుట్టుకని ఎవరైనా నిన్ను ఎగతాళి చేస్తున్నారా? కొంచెం ఓర్చుకో. ఎగతాళి చేసిన వాడి కళ్ళ ఎదుటే నా దేవుడు నీ తల పైకెత్తబోతున్నాడు. ఆశీర్వాదానికి వారసుడిగా దేవుడు నిన్ను నిలవబెట్టబోతున్నాడు. అక్కడ దాకెందుకు? మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు ఎగతాళిని అనుభవించలేదా? అవమానాన్ని, అపహాస్యాన్ని అనుభవించలేదా? అవమానాన్ని, అపహాస్యాన్ని ఎదుర్కొన్న యేసుక్రీస్తే ఈరోజు ప్రపంచానికి ఆశీర్వాద కారణంగా మారిపోయాడు. ఏ గ్రామంలో నువ్వు అపహాస్యం చేయబడ్డావో అక్కడే నా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఎక్కడ ప్రజలు నిన్ను గేలి చేశారో, నీ బ్రతుకును అల్లరి చేశారో, ఎక్కడ ప్రజలు నిన్ను చూసి నవ్వారో, నవ్వుల పాలైన చోటే నీ బ్రతుకులో నవ్వులు పూయించబోతున్నాడు దేవుడు. నీ ముఖాన నవ్వును పండించబోతున్నాడు దేవుడు. నవ్వును పుట్టించబోతున్నాడు దేవుడు. ఎవరిని అపహాస్యం చేయకు. ఎవరైనా నీ అపహాస్ ఎవరైనా నిన్ను అపహాస్యం చేశారా? నీ తల దేవుడు యేసు నామం పేరిట నిశ్చయంగా పైకెత్తునుగాక. ఆమేన్.
ప్రార్థన చేస్తాను. ఈరోజు రాత్రి మాసాంతర కూటం, మరి విశేషంగా వాగ్దాన సందేశం. సెలవు దినాలే పిల్లలకే, కుటుంబాలు కుటుంబాలుగా ఈ రాత్రి మాసాంతర కూటంలో పాలు పంపులు పొందండి. ఓ దివ్యమైన అనుభూతి ఈ రాత్రి నిశ్చయంగా మీరు పొందుకోబోతున్నారు. వాక్యం ద్వారా ఒక్కొక్క హృదయాన్ని ప్రభువారు రేపబోతున్నారు. ఈ లింక్ అనేకులకు షేర్ చేయండి. వారు పాలు పంపులు పొందేటట్లుగా ప్రోత్సహించగలరని ప్రేమతో తెలియచేస్తున్నాను. ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రాలు. చక్కటి సందేశం ద్వారా మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రం. అపహాస్యం ఎంత ప్రమాదమో తెలుసా దేవా? దివ్యమైన మాటలు చెప్పావు. అపహాస్యం చేస్తే మీరు మాకు శత్రువు అవుతున్నారని, బంధకాలు మరిబిగించబడుతున్నాయని, భూదిగంతాల వరకు నాశనం కలుగుతుందని భయంతో ఇక మీదట మేము ఎవరిని ఎగతాళి చేయకుండా భయంతో బ్రతుకున్నట్లుగా కృప చూపండి. విశేషంగా మమ్మల్ని ఎవరినైనా ఎగతాళి చేస్తే, మమ్మల్ని ఎవరైనా ఎగతాళి చేస్తే వారి కళ్ళ ఎదుటే మా తల పైకెత్తుతానని మీరు చేసిన వాగ్దానం కొరకు స్తోత్రాలు. గడిచిన నాలుగు మాసాలు సజీవులుగా కాపాడినందుకు స్తోత్రాలు. ఈ రాత్రి మాసాంతర కూటాన్ని ఆశీర్వాదకరంగా జరిగించండి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను నా చేతులెత్తి దీవిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you.